cupola అంతరిక్షం నుంచి మన ప్రపంచాన్ని చూసే కిటికీ పేరు cupola. ఇంటికి కిటికీ ఉన్నట్టే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISSకి కూడా ఒక పెద్ద అద్దాల కిటికీ ఉంది. ఆ కిటికీ పేరే cupola. జూన్ ట్వంటీ ఫిఫ్త్న మన దేశం నుంచి మొట్టమొదటిసారి shubhanshu shukla ISSకి వెళ్లిన విషయం తెలిసిందే. పద్నాలుగు రోజుల పాటు ISSలో జరిగే పరిశోధనల విషయాలను శుభాంశు వివరిస్తున్నారు. అందులో భాగంగా అంతరిక్షంలోని I S S glass dome window cupola నుంచి భూమి అద్భుత దృశ్యాలను శుభాంశు ప్రపంచానికి చూపించారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి భూమిని పరిశీలించేందుకు ఏర్పాటు చేసిన బిగ్ విండో cupola. Cupola అనేది ఇటాలియన్ పదం. ఇటాలియన్లో cupola అంటే డోమ్ అని అర్థం. ఆ విండో డోమ్లా ఉంటుంది కాబట్టి ఆ పేరు పెట్టారు. టూ థౌజండ్ టెన్లో అంటే పదిహేనేళ్ల క్రితం ISSకి ఈ భారీ అద్దాల కిటికీని అటాచ్ చేశారు. cupola డోమ్ విండోకి ఎలాంటి సమస్య వచ్చినా తట్టుకునేలా ఏడు గట్టి అద్దాలుంటాయి. పేరుకి విండో అయినా cupola ఒక గాజు గదిలా ఉంటుంది. ఈ డోమ్ చుట్టుకొలత మూడు మీటర్లు, ఎత్తు ఒకటిన్నర మీటర్. ఈ డోమ్ బరువు పద్దెనిమిది వందల ఎనభై కేజీలు. మధ్యలో ఒక భారీ అద్దం, చుట్టూ ఆరు గ్లాస్ వాల్స్తో ఈ డోమ్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఇక్కడి నుంచి చూస్తే అంతరిక్షం నుంచి ప్రపంచమంతా కనిపిస్తుంది. అంటే ప్రపంచాన్ని చూపించే అంతరిక్ష కిటికీ అన్నమాట. cupola రాకముందు ISSలో ఒకే ఒక కిటికీ ఉండేది. అక్కడి నుంచి భూమిని పరిశీలించడం కష్టంగా ఉండేది. ఈ cupola వచ్చాక భూమిని పరిశీలించేందుకు అన్ని రకాలుగా ఉపయోగపడుతోంది. ఒకవేళ అంతరిక్షంలో చిన్న చిన్న శకలాలు తగిలినా కూడా తట్టుకునేలా ఈ డోమ్ని డిజైన్ చేశారు. ఉల్కలు తగిలినా కూడా అద్దాల మీద గీతలు పడకుండా షట్టర్స్ ఉంటాయి. అవసరమైనప్పుడు మాత్రమే ఈ cupola షట్టర్స్ తెరుస్తారు. ఈ గ్లాస్ డోమ్ నుంచి స్పేస్ స్టేషన్ బయట పరిస్థితులు ఎలా ఉన్నాయో నేరుగా చూడవచ్చు. ఆఫ్ డ్యూటీలో ఉన్న ఆస్ట్రోనాట్స్ ఈ కుపోలాకు వచ్చి అంతరిక్షం అలాగే మన భూమి సౌందర్యాన్ని చూసి రిలాక్స్ అవుతుంటారు.